ఫ్రెండ్స్, ఏదో చూశారు కదా, చిక్కుడుగాయ, గోరు చిక్కుడుగాయ కర్రీ అండి. మనం మామూలుగా టమాటాతోనో లేదా కారంతోనో చేస్తుంటాం. ఇది అలా కాకుండా బ్రాహ్మణ స్టైల్లో పెరుగుతో తయారు చేసిన గోరు చిక్కుడుకాయ కర్రీ. ఇది బ్రాహ్మణ స్టైల్ అండి. మనం ఎప్పుడూ రొటీన్గా చికెన్లు మటన్లు అయ్యే తింటున్నాం కదా, అలానే వాళ్ళు మసాలా అనేది ఇట్లా కూరల్లో వాడుకుంటారు. ఇది ఎలా తయారు చేసుకుంటాం ఏందనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను రుద్రాని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మనం బ్రాహ్మణ స్టైల్లో గోరు చిక్కుడుకాయ పెరుగుతో కలిపిన కర్రీ తయారు చేయబోతున్నాం. రొటీన్గా మనం ఎప్పుడు చికెను, మటన్లు, స్వీట్లు అయ్యే చేసుకున్నాం ఇప్పటి వరకు. ఈరోజు వెజ్ స్టైల్లో బ్రాహ్మణులు ఎలా వండుకుంటారో కర్రీసు, అలా గోరు చిక్కుడుకాయ పెరుగుతో కర్రీ ఎలా ఏంటి అనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం ఫస్ట్గా ఒక పావు కిలో గోరు చిక్కుడుకాయలు తీసుకున్నామండి. వాటిని ఈనెలతో ఇలా కట్ చేసి పెట్టుకున్నాము. వీటిని ఇప్పుడు మనం సన్నగా తరుక్కుంటున్నాము. చాకుతో సన్న సన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈనెలు తీసి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాయండి ఇవి. వీటిని మనం సన్నగా తరుగుతున్నాం. చూడండి వీడియోలో ఎలా తరుగుతున్నాం అలా తరుక్కోవాలి. ఇది వెరైటీ కర్రీ అండి. చూడండి, ఒక 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసుకున్నాము. అలానే ఒక 2 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి మిక్సీకి వేసుకున్నాము. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న చిక్కుడుకాయలని చూడండి, ఒక 70% రోట్లు అలా కచ్చా పచ్చాగా నూరుకుంటున్నాము. మేము వీడియోలో ఎలా అయితే చేస్తున్నామో అలా చేసుకోవాలండి. అప్పుడు మీకు కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. మీరే మళ్ళీ మళ్ళీ వండుకుంటారు. ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడు వాటన్నిటిలోకి మనం ఉప్పు, తగినంత ఉప్పును వేసుకుంటున్నాము. అవి కూడా వేసుకొని ఒకసారి కొద్దిగా అంతా కలిసేటట్టుగా కొద్దిగా నూరుకుంటున్నాము.
70% మలగాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని దానిలో పాన్ పెట్టేసుకున్నాము. దాంట్లోకి తగినంత ఆయిల్, దీనికి అనేది కొలతలు అనేది లేదండి, మన కర్రీ కావాల్సిన ఆయిల్ ఎంతైతే కావాలో అంత మనం, ఎందుకంటే మనకి ఎక్కువ శాతం ఆయిల్తోనే ఉడకాలి వాటర్ కన్నా కూడా, అందుకని కొద్దిగా ఆయిల్ ఎక్కువగా పోసుకుంటాం. దాంట్లోకి మనం కొద్దిగా జీలకర్ర వేసుకున్నాము. అలానే ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి. సారి జీలకర్ర వేగేదాకా కొద్దిగా కలదిప్పుకుందాము. ఇప్పుడు చూడండి, మనం ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాము. ఉల్లిపాయని కూడా దాంట్లోకి వేసుకొని కొద్దిగా వేయించుకుంటున్నాము. అలానే కొద్దిగా కరివేపాకు వేసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసేటప్పటికి మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయని, దాంట్లో వేసేసుకున్నాము. ఒకసారి మొత్తం కలదిప్పుకున్నామండి. చాలా టేస్టీ కర్రీ అండి ఇది. ఇప్పుడు దాంట్లోకి మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. పచ్చివాసన పోయేదాకా కొద్దిగా కలదిప్పుకున్నామండి. ఇప్పుడు దాంట్లోకి మనం ఇందాక అది మిక్సీకి వేసుకున్నాం కదా పచ్చిమిర్చి టమాటా, ఆ పేస్ట్ని దాంట్లోకి వేసేసుకున్నాము. కొద్దిగా వాటర్ కలుపుకొని ఆ జార్లో దాంట్లో పోసుకోవాలండి కొద్దిగా. ఇప్పుడు దాంట్లోకి మనం ఒక 2 పచ్చిమిర్చి మళ్ళీ విడిగా కట్ చేసుకొని దాంట్లోకి వేసుకున్నామండి. ఇప్పుడు దాంట్లోకి మనం ఒక హాఫ్ స్పూన్ మాత్రమే కారం వేసుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు దాకా పచ్చిమిర్చి అవి అన్నీ మిక్సింగ్లో వచ్చినాయి కాబట్టి మనకి కారం సరిపోతుంది, అందుకని హాఫ్ స్పూన్ వేసుకున్నాము. మీరు ఇంకా కావాలి అనుకుంటే వేసుకోవచ్చు స్పైసీగా. ఇప్పుడు దాంట్లోకి మనం ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నాము. అలానే ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకుంటున్నామండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలదిప్పేసుకుందాము. ఇప్పుడు దాంట్లోకి మళ్ళీ మనం కొద్దిగా తగినంత ఉప్పు వేసుకుంటున్నాం. ఎందుకంటే ఇందాక చిక్కుడుకాయలోకి వేసుకున్నాము, దాన్ని బట్టి ఇప్పుడు మనం సరిపడ్డ ఉప్పు వేసుకున్నాము కర్రీలోకి.
ఇప్పుడు దాని మీద మూత తీసుకుందామండి. కర్రీ చూడండి కొద్దిగా ఉడికింది. ఇప్పుడు దాంట్లోకి మనం పెరుగు పోసుకుంటున్నామండి. ఒక మినిమం ఒక 100 గ్రామ్స్ ఉండాలండి పెరుగు, అప్పుడు బాగా మంచి టేస్టీగా ఉంటుంది. మొత్తం ఇప్పుడు కలబెట్టేసుకున్నామండి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు దాంట్లోకి మనం ఒక స్పూను గరం మసాలా వేసుకున్నామండి. చివరిగా కూర రెడీ అయిందండి. ఇక మనం స్టవ్ మీద నుంచి దించేసుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మన చిక్కుడుకాయ పెరుగుతో తయారు చేసిన చిక్కుడుకాయ కర్రీ చూడండి ఎలా ఉందో. ఈజీ ప్రాసెస్ అండి, మీరు మీ ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బ్రాహ్మణ స్టైల్ అండి. మనలాగా వాళ్ళు చికెన్లు మటన్లు తినరు కాబట్టి వాళ్ళు ఇట్లా కర్రీస్లో వాడుకుంటారు మసాలాలు అవి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు ఇప్పట్లాగే జస్ట్ ఒక లైక్ ఇవ్వండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే ఎవరైనా మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye. Rudra Sharada. ఒక లైక్ ఇవ్వండి, జస్ట్ వన్ లైక్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు. Bye bye. Sharada Rudra.